ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole. ఐదు వందల seating capacity, A C dining hall, A C bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell nine eight four nine one five zero three seven five, Chakka Krishna, cell nine two nine three five five double seven two one, Ramakrishna, cell nine seven zero three four nine eight four nine eight. Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole.
ప్రజల గుండె చప్పుడై పనిచేసే నాయకుడై, జగనన్నకు అడుగు జాడలో నడిచేటి సైనికుడై, అదిగో అదిగో వస్తున్నాడు balineni వాసన్న. చిరునవ్వే ఆయుధమై సమరానికి సాయుధమై, మడమ తిప్పని వీరుడు, రాజకీయ రణధీరుడు, ప్రజల పక్షమై ఉంటాడు, అహర్నిశలు పని చేస్తాడు. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. చీకటి బతుకుల్లో వేకువ వెలుగులకై, పేదల గుండెల్లో ఆశలు నింపుటకై, జనగలమే తన బలమై, జనహితమే తన మతమై, ప్రభవించిన సంభవమై, ప్రజా సంకల్పమై.
ఓ balineni వాసన్న, ఓ balineni వాసన్న.
ఒంగోలు ఎన్నికల్లో మన జెండా ఎగురుటకై, నవరత్నం నజరానా అందరికీ చేరుటకై, రాజన్న ప్రభుత్వంలో పనిచేసిన ఉత్తముడు వాసన్న మనహితుడు, మన అందరి ప్రియతముడు. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
రాక్షస పాలనలో రుధిరం ఆపుటకై, కీచక పర్వంలో కుట్రలు తొలుగుటకై, విలువలను పాటిస్తూ చేయూతనందిస్తూ ఒంగోలు రక్షకుడై జగమంతా సైనికుడై, మన శక్తి పిడికత్తి వాసన్న మన కీర్తి. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. ఏ స్వార్థం ఎరుగని వాడు, పార్టీలే మారని వాడు, రాజన్నకు విశ్వాసంగా జగనన్నకు తోడయ్యాడు. ప్రతి ఊరు తనదంటూ, ప్రతి ఇల్లు తానంటూ కదిలొచ్చను జనరథమై వాసన్న. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపు గీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేవి లేదే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి నీవే వారధి నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి నీవే వెలుగువి నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా.
పాస్ట్ ఫోర్ డేస్ నుంచి డివిజన్ లెవెన్లో తిరుగుతున్నాను. ఈ డివిజన్లో ప్రతి ఇంటికి గడప గడపకి వెళ్ళి తిరుగుతున్నప్పుడు ప్రతి ఒక్కళ్ళ స్పందనలో, ప్రతి ఒక్కళ్ళ మొహంలో ఒక ఆనందం. వాసు గారు అంటే మాకు చాలా ఇష్టం, మాకు ఎప్పటి నుంచో మీ ఫ్యామిలీ తెలుసు, మేము ఆ వాసు గారికి ఎప్పుడు మా మనిషి, మేము ఎప్పుడు ఆయన గెలిపించుకుంటామని తిరుగుతుంటే మా మామయ్య గురించి నేను వింటుంటే నాకు ఇంకా సంతోషం కలుగుతుంది. ఇంకా నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను మా మామయ్య గురించి. ఇలా ఆయన ఇంకా ఎన్నో మంచి పనులు చేయాలని ఇక్కడ చాలా ఇండోర్ సబ్స్టేషన్స్ కట్టారు, స్పంక్ పోల్స్ వేశారు, సిమెంట్ రోడ్స్ వేశారు. ఇంకా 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 మళ్ళీ ఆయన వస్తే మళ్ళీ చాలా అభివృద్ధి జరుగుద్ది అనుకుంటున్నాం. అండ్ ఈ ఈ డివిజన్ లెవెన్లో టూ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ ఇళ్ళ పట్టాలు ఇచ్చారు. ప్రతి ఒక్కళ్ళకి ఇల్లు తీసుకున్న వాళ్ళంతా చాలా సంతోషంగా చెప్తున్నారు, ఎవరూ చేయలేదు మాకు ఇలాగా, మాకు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చారు వాసు గారు. సో మా మామయ్యని మళ్ళీ గెలిపియండి అందరూ, మీకు ఇంకా మంచి పనులు చేసి పెడతారు అని నా కోరిక.
నమస్కారం అండి. నేను పదకొండు డివిజన్ కార్పొరేటర్ని గంగవరం ప్రవీణ్ కుమార్. మరి గడిచిన నాలుగు రోజుల నుంచి మరి మా డివిజన్లో మరి వాసు గారి కోడలు శ్రీకావ్య గారు, అలాగే ఒకరోజు మరి వాసు గారి శ్రీమతి గారు శచీదేవమ్మ గారు రావడం జరిగింది. మరి ప్రతి ఇంటికి గడప గడపకి మరి మేము క్యాంపెయిన్ చేస్తూ వెళ్తున్నప్పుడు వారి మొహాల్లో చూసిన ఆనందాన్ని బట్టి మరి మేము వాసు గారి మీద వారికి ఉన్న అభిమానం మాకు అర్థమవుతుంది. అలాగే ప్రతి ఒక్కళ్ళు మరి కావ్యమ్మ గారు వచ్చినప్పుడు మరి కావ్యమ్మ గారితో మాకు ఇళ్ల పట్టాలు మీ చేతి మీదుగా తీసుకున్నామని చెప్తున్నప్పుడు మేము ఇంకా చాలా ఆనందంగా ఫీల్ అయ్యాము. మరి ఇలాగే ఈ మా డివిజన్లో ఇప్పటికీ కోటి ఇరవై మూడు లక్షల రూపాయలతో అభివృద్ధి పనులు జరిగి చేయడం జరిగింది. మరి ఇప్పటికే మరి ఆరు కోట్ల రూపాయల ఆరు కోట్ల రూపాయలతో మరి ఇండోర్ సబ్స్టేషన్ శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ వర్క్ కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఇక్కడ ఆ రోడ్లు విస్తరణ కానీ, అలాగే ఎలక్ట్రిసిటీ స్పన్ పోల్స్ వేయడం కానీ, మరి మేజర్ డ్రైన్స్ వేయడం కానీ, మరి కాలువల మీద ప్రీ క్యాస్ట్ స్లాబ్స్ వేయడం కానీ ఇవన్నీ జరిగినాయి. మరి ఇంకా మరి అభివృద్ధి పనులు మరి రైల్వే రైల్వే స్టేషన్ నుంచి అదే ఏబిఎం కాలేజ్ గోడ వెంట మరి ఫుట్పాత్ కూడా మరి శాంక్షన్ చేయడం జరిగింది. ఆ వర్క్లు ప్రారంభం కావాలి. ఇలాగా మరి వాసు గారు మరి ఎమ్మెల్యేగా ఉండి మా అందరి చేత ఈ అభివృద్ధి పనులన్నీ చేయించడం జరిగింది. మరి ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళినప్పుడు అందరూ మరి ఈసారి తప్పకుండా వాసు గారి గెలుపు కోసం వారందరూ తమ అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకుంటామని చెప్పడం జరిగింది. కాబట్టి దీన్ని బట్టి మరి తప్పకుండా మరి రాబోయే ఎన్నికల్లో వాసు గారు ఎమ్మెల్యేగా అలాగే మంత్రిగా రావాలని కోరుకుంటూ మరి మరొకసారి మన ఆంధ్రప్రదేశ్లో జగన్ గారి సారథ్యంలో మరి వారు ముఖ్యమంత్రిగా, మరి ఒంగోలులో ఎమ్మెల్యేగా వాసు గారు, అలాగే వారు మంత్రిగా కూడా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ప్రతి ఇంటికి తిరగడంలో మరి మాకు మరి మా ఎమ్మెల్యే గారి కోడలు కావ్యమ్మ గారు చూపించినటువంటి చొరవను బట్టి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఇక్కడికి వచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు?
ఇక్కడ తప్పకుండా గడిచిన ఎన్నికల్లో వాసు గారికి ఐదు వందల యాభై ఆరు ఓట్ల మెజార్టీ రావడం జరిగింది. ఈసారి తప్పకుండా దాన్ని ఏడు వందలకు పైగా మేము మెజార్టీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. మరి తప్పకుండా వాసు గారు భారీ మెజార్టీతో మా డివిజన్ నుంచి వారు ఎమ్మెల్యేగా ఎన్నికవుతారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.